Shalom to you all. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములండి. అందరూ క్షేమంగా ఉన్నారా? ఎలా గడిచింది ఇవాళ? దేవుడు మనందరికీ క్షేమమును దయచేసినాడండి. మన బిడ్డలతో మన కుటుంబంలో ఈరోజు మనము దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామంటే, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోగలుగుతున్నామంటే కూడా ఆయన యొక్క చిత్తమే. ఆయన చిత్తం ఉంటేనే ఈ భూమి మీద ఏ నరుడైనా ఏమైనా చేయగలడు. ప్రతిరోజు ఎంతో భయంకరమైన విషయాలు చూస్తున్నామండి. ఫ్లైట్లు కూలిపోతున్నాయి, ఎవరిళ్లలో వాళ్ళు ఉన్నారు, కానీ దానివల్ల వారికి కూడా అపాయం వచ్చింది. మరణదూత వారిని కూడా దర్శించింది. గాల్లో బెలూను పేలి మంటలకు ఆహుతైపోయి 22 మంది చనిపోయారు. మరో పక్క చూస్తే ఇజ్రాయెల్ దేశంకు ఇరాన్ దేశంకు ఆ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధములు జరుగుతూ ఉన్నాయి, ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క మనుషుల మధ్య ప్రేమ కరువైపోతుంది, కన్న బిడ్డల్ని వదిలేసుకుంటున్నారు, వారి సొంత చేతులతో వారిని చిదిమేస్తున్నారు. ఈ లోకంలో అన్యాయమైన సంబంధాలు, అక్రమ సంబంధాల వల్ల మనుషుల మధ్య సంబంధాలు తెగిపోతున్నాయి. ఒక మంచి గృహము, మంచి భార్యాభర్తలు బిడ్డలు ఉన్న గృహము ఉందంటే అది దేవుని చిత్తమే. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి భాగ్యము. నీ గృహంలో నీ భార్య ప్రార్థనా పరులారైతే, నీ బిడ్డలు నీకు లోబడేవారైతే, పురుషుడు తమ కుటుంబాన్ని చక్కగా దేవుని వలె ప్రేమించుచు ఏలువాడైతే, నిజంగా యెహోవా వాళ్ళని ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని వాక్యం సెలవిస్తుంది. దీన్ని బట్టి మనం ఎంత అర్థం చేసుకోవాలి, మనం దేవునికి ఎన్ని కృతజ్ఞతలు చెల్లించాలి. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మన దేవుడు మన యందు ఆనందిస్తున్నాడండి. ఎందుకంటే ప్రార్థనలో విసుకక కనిపెట్టుతూ, ప్రార్థనలో తీవ్రత కలిగి పట్టుదల కలిగి నడుచుకున్న వారు నిజంగా దేవుని దృష్టికి ఎంతగానో ప్రియులు. వారు వారికి మాత్రమే, వారి కుటుంబము మాత్రమే ఆశీర్వాదకరము కాదు, కానీ అనేక కుటుంబాలకు, ఈ దేశమునకు కూడా ఆశీర్వాదకరంగా దేవుడు మార్చగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, కటిక చీకటి అయినప్పటికీ కొన్నిసార్లు మన జీవితాల్లో అది పక్కకు కూడా నుసకలేనంత ఉక్కిరిబిక్కిరి చేసేటువంటి పరిస్థితి అయినప్పటికీ ప్రభు పాదాలను మాత్రం గట్టిగా పట్టుకుందామండి. విడిచిపెట్టకూడదు. ఉడుం పట్టు అంటారు చూడండి, అలా పట్టాలి. ఒక భక్తుడు అంటారు కదా, నీ ఆశీర్వాదములకు, నీ యొక్క నామమునకు ఉన్నటువంటి ఆ మాధుర్యమునకు అలవాటు పడిన నేను నిన్ను వదలలేనయ్యా అని. నిజంగా ఆయన యొక్క ప్రేమ అంత తీవ్రమైనది. కనుక మనము దేవుని సన్నిధిని మనల్ని మనము తగ్గించుకుంటూ ఆయన నామమును హెచ్చిస్తూ ఆయనకు వందనాలు చెల్లిద్దాం, కృతజ్ఞతలు తెలియజేద్దాం. మన ప్రార్థన ఆయన సన్నిధికి ఎక్కిపోనట్లుగా ఆత్మలో తీవ్రత కలిగి ఆయనకు వందనాలు చెల్లిద్దాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయ్యా, మా పట్ల మీరు ఎబినేజరై ఉన్నారు తండ్రి. ఇంతవరకు కాచి కాపాడినారు తండ్రి. మా పోషకుడా మీకు వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రములు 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 అయ్యా. ఏమిచ్చి రుణము తీర్చగలనయ్యా? 1000 కొండ మీది గొర్రెమేకలన్నీ నీవి కాదా ప్రభువా? ఇదిగో నా శ్రేష్ఠ సంతానం అనుకుంటున్నా నా యొక్క గర్భఫలము మీది కాదా ప్రభువా? నేనేమిచ్చినను తండ్రి, అది మీరిచ్చినదై ఉంటున్నారు తండ్రి. కనుక నాయన విరిగి నలిగిన హృదయముతో ప్రభువా అయ్యా, సంపూర్ణముగా పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రభువా నిన్ను ప్రేమించి నిన్ను ఆరాధించి నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానయ్యా. ఇది ఏ తండ్రి, విరిగి నలిగిన ఈ హృదయంలో నుంచి కన్నీటితో నీ పాదములు తండ్రి సృజించగలిగే భాగ్యము కలిగి ఉండుటయే ప్రభువా నేను నీకు ఇచ్చే కానుక. ఇంతకన్నా నాయన ప్రభువ ఇక నేను ఏమి ఇవ్వగలను తండ్రి? నా జీవితమే నీది కదా ప్రభువ. నీ యొక్క రక్తమునకు నేను కొనబడిన నీ సొత్తును కదా తండ్రి అంటూ నాయన నీ సన్నిధిని తగ్గింపు హృదయము కలిగి వినయ విధేయతలతో ప్రభువా యేసయ్య మోకరిల్లిన ప్రతి బిడను పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. మీరిచ్చిన క్షేమమునకై వందనాలు తండ్రి. మన ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నింటికి పేర్లు పెట్టి పిలుచుచున్న దేవుడవయ్యా. మరి ప్రభువ ప్రార్థనలో ఏకీభవించిన వారిని తండ్రి పేరు పెట్టి పిలిచే దేవుడవు తండ్రి. వారి హృదయంలో ఏ బాధ ఉన్నదో, ఏ వేదన ఉన్నదో, ఏ ఆశతో ప్రభువ వారు మీ సన్నిధిని మోకరిల్లినారో ఆశగల ప్రాణములు తృప్తిపరచు దేవా మీకు స్తోత్రములు ప్రభువ. వారి యొక్క తండ్రి హృదయ వేదనంతా తొలగిపోవును గాక, వారి అక్కరతలన్నీ తీర్చబడును గాక, వారి ఆవేదనంతా ఆశీర్వాదముగా మార్చబడును గాక. దహించు అగ్నివై వారి జీవితాల్లో సంచరించి ప్రభువ వారి జీవితమును పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి చీకటిని దహించి వేసి ప్రభువ వెలుగుతో నింపండి ప్రభువ. వారి జీవితాల్లో వెనుకకు లాగుతున్నటువంటి ప్రతి బంధకాలను తెంపివేయండి. అనారోగ్యమును బంధకములతో బంధించబడినారా, ఆ బంధకములు ఇప్పుడే తెగిపోవును గాక. వారు సంపూర్ణ స్వస్థత గలవారై మీకు సాక్షిగా నిలవబడుదురు గాక. మూయబడిన గర్భమును బంధకములతో బంధింపబడి గొడ్రాల అని పిలువబడుచు అనేక నిందల అవమానములను సంఖ్యలతో బంధింపబడిన వారిని విడుదల కలుగును గాక. స్వాస్థ్యముతోను బహుమానంతోను వారిని ఆశీర్వదించి వారి నోటి నిండా నవ్వు కలుగును గాక.
ప్రయాణంలో ఉన్న వారందరినీ ఎబినేజరు వై ప్రభువ మీరు ఆశీర్వదించి కాచి కాపాడి క్షేమంగా గమ్యస్థానము చేర్చండి తండ్రి. మా పోషకుడు మీరే తండ్రి. విధవరాలి పక్షమున వ్యాజ్యమాడి వారి బిడ్డలను వారి కుటుంబములను పోషించండి దేవా. యవ్వనస్తులకు ఘనముగా మీ చిత్తంలో వివాహములు జరిగించండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న యవ్వన బిడ్డలు ప్రభువ జాబ్స్ కొరకు అనేకమైన ప్రయత్నాలు చేస్తూ అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతుండగా మీ చిత్తంలో ఉన్న జాబ్స్ వారికి దయచేయబడి ప్రభువ మీ సాక్షిగా వారు నిలబడుదురు గాక. నీ సంఘములోను సమాజములోను ప్రభువ నిన్ను ఘనపరచుటకు వారిని ఘనపరచండి ప్రభువ. మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మహిమపరచండి తండ్రి. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో వారికి ఆయురారోగ్యములు దయచేయండి. సహోదరుల మధ్య ఐక్యత దయచేయండి. సహోదరుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. బంధుమిత్రాదులను దీవించండి, ఆశీర్వదించండి. శత్రువులను కూడా ప్రభువా క్షమిస్తున్నాము తండ్రి, ఆశీర్వదించండి ప్రభువ. మీ నామములో ఉన్న పునరుత్థానపు శక్తి మా జీవితంలో ప్రవహించి మాకు విరోధంగా రూపింపబడుచున్న ప్రతి ఆయుధము వర్ధిల్లకుండా నాశనమవును గాక, లయమవును గాక తండ్రి. విశ్వాసులను కలిపి చెరుపడి బోధలతో చెరిపివేస్తూ వారి యొక్క జీవితములను నరకం పాలు చేస్తున్నటువంటి దొంగ బోధకులు, అబద్ధ ప్రవక్తలు లయమవుదురు కాక. మీ చిత్తంలో సేవ చేయవారు వర్ధిల్లుదురు గాక. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ప్రతి వారి యొక్క హృదయములలో వాక్యము విస్తారముగా ఫలించును గాక. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అనేక మార్గములు సువార్త కొరకు తెరవండి తండ్రి. రోషము గల సేవకులను దయచేయండి ప్రభువ. తండ్రి, ఆకాశమును మేఘములతో కప్పి భూమి కొరకు వర్షము సిద్ధపరిచి పర్వతముల మీద గడ్డి మొలిపించు మీకు తండ్రి మా జీవితాల్లో ఎప్పుడు ఏది అవసరమో అవన్నీ చేయగలటకు సామర్థ్యము గలవాడని మాట ఇచ్చి నెరవేర్చుటకు నా దేవుడు సమర్థుడై నమ్మదగిన వాడై నా జీవితంలో కార్యములు జరిగించగల గొప్ప దేవుడని విశ్వాసముతో ఉన్న ప్రతి వారి విశ్వాసమును బలపరచండి. ఆత్మీయ జీవితంలో వెనకకు పడిపోతున్న వారిని లేవనెత్తండి ప్రభువ. పట్టుదల కలిగి విశ్వాసంలో కొనసాగుటకు ప్రభువ మీ యొక్క ఆత్మతో వారిని అభిషేకించండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. చేతి కష్టార్జితమును చుట్టూను, వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూను, వారి కలిగిన సమస్తము చుట్టూను కంచెను వేయండి తండ్రి. ఆ కంచె దాటి రాకుండానట్లుగా ప్రభువ అపవాదికి ఆజ్ఞాపించండి. మీ దూతలను కావలి ఉంచి ప్రొటెక్షన్ దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి తండ్రి. న్యాయమును జరిగించండి. గర్భవతులను, చంటి బిడ్డల తల్లులను దీవించి ఆశీర్వదించండి తండ్రి. యెరూషలేము పట్టణాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఇశ్రాయేల్ అందరికీ ప్రభువ యుద్ధము జరిగించేవారు మీరే. క్షేమమును దయచేయండి, శాంతిని సమాధానాన్ని విస్తరింపజేయండి తండ్రి.
మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి. అప్పులున్న వారి అందరి అప్పులు తీర్చివేయగల సామర్థ్యమును దయచేసి మిగులులో సమృద్ధిలో వారిని నిలవబెట్టండి తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలను జ్ఞానముతో నింపండి. స్కూల్కి వెళ్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా రాకపోకలు తోడుగా నడిపించి తల్లిదండ్రులు వారి యందు సంతోషించినట్లుగా తల్లిదండ్రులకు లోబడే హృదయం వారికి దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని అయ్యా పడకలకు వెలుచుండగా తండ్రి మంచి నిద్రను దయచేసి వేకువని లేచి మీ ముఖదర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో మరొక రోజుల్లో ప్రవేశించే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.